ఈరోజు నేను మీకు ఈ చీరాల కాటన్, నెల్లూరు సిల్క్, చెన్నూరు సిల్క్ ఇవి ఏవైతే చెప్తున్నారో దాంట్లో ఒక వెరైటీ అండి. ఇది మనకి సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మనం రెగ్యులర్గా చూసే సారీ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. మీకు చెప్పాను కదా దీంట్లో ఉన్న ఇంకొక క్వాలిటీ కూడా నేను తెప్పిస్తాను అని చెప్పేసి, అది ఇదే అన్నమాట. ఇదిగోండి మన దగ్గర స్టాక్ అయితే ఇంత రెడీగా ఉంది. దాంట్లో ఒకటి నేను కట్టుకున్నా. ఇప్పుడు నేను కట్టుకున్న సారీస్ కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అన్నమాట. స్టాక్ అయితే మనకి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ సారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. అందులో నేను ఒకటి కట్టుకున్నాను కదా, దీనికి బ్లౌజ్ చూపిస్తాను ఫస్ట్ నేను మీకు. ఇక్కడ బోర్డర్లో ఏ డిజైన్ అయితే వస్తుందో, ఇక్కడ కనిపిస్తుంది కదా డిజైన్, ఏ డిజైన్ అయితే వస్తుందో అదే డిజైన్లో మనకి బ్లౌజ్ అనేది ఉంటుందండి. సేమ్ డిజైన్లోనే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. స్క్రీన్ మీద మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం చూడండి. ఆ త్రీ నెంబర్స్లో ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. సో మీరు చక్కగా స్కానర్ పంపిస్తారు మా వాళ్ళు, మీరు స్కానర్కి పే చేసేయచ్చు. అలాగే ఎవ్రీడే లైవ్ కూడా ఉంటుంది కాబట్టి మీరు లైవ్ కూడా వాచ్ చేయండి. సేమ్ కలర్ అన్నమాట. ఇట్లా ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో మీకు డిజైన్, అదే డిజైన్తో వచ్చింది. నేను వేసుకున్న బ్లౌజ్ ఏమో నేను ఆల్రెడీ ఒకసారి చెన్నూరు సిల్క్ సెవెన్ నైంటీ నైన్లో తీసుకున్నానని చెప్పాను కదా, దాంట్లో ఉన్న బ్లౌజ్ వేసుకున్నా. ఈ సిక్స్ నైంటీ నైన్ సారీస్కి కూడా అండి ఈ సిల్వర్ బోర్డర్ ఏదైతే ఉందో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అదే బోర్డర్ అనేది వస్తుంది. కానీ శారీ క్వాలిటీ కొంచెం చేంజ్ ఉంటుంది కొంచెం. ఓకే, శారీ ఒకసారి నేను నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను చూడండి. రెండు వైపులా కూడా ఈక్వల్ బోర్డర్స్ ఇచ్చారు. చక్కగా స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎట్ the same time సమ్మర్కి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సిల్క్ కదా, మీకు కొంచెం మంటగా అనిపిస్తుందేమో, అంటే మండుతుంది అంటారు కదా సమ్మర్లో వేసుకున్నప్పుడు చాలా మంది, అలా ఏమీ ఉండదండి. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్, సమ్మర్లో కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకే, నా మాట మీద మీ అందరికీ చాలా మందికి నమ్మకం ఉంది కదా, సమ్మర్లో కూడా యూజ్ చేసుకునే విధంగానే ఉంది మనకి ఈ సారీ. మొత్తం కూడా peacock green and blue mixed colour body part ఇచ్చేసి దాని మీద మొత్తం కామధేను డిజైన్ అనేది చక్కగా దగ్గర దగ్గరగా డిజైన్ చేశారు. మొత్తం శారీ అంతా కూడా వస్తుంది కామధేను డిజైన్. అందులో గ్రేప్ కలర్ బ్యాక్గ్రౌండ్ లో మనకి పళ్ళు ఉంటుంది. అలాగే ఇంతకు ముందు నేను చూపించాను కదా, ఇక్కడ బోర్డర్ లో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ సేమ్ యాజ్ గా మనకి బ్లౌజ్ పార్ట్ మొత్తం వస్తుంది. ఇక్కడ క్వాంటిటీ అయితే మనకి ఇంత క్వాంటిటీ అయితే ఉంది. Only six ninety nine free shipping లో వచ్చేస్తుంది. చక్కగా మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా? Love you all. అంతేకాకుండా ఇంకొకటి, మనకున్న సర్వీస్ పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ డిటిడిసి సర్వీస్ కూడా ఉంది. డిటిడిసి అయితే కనుక ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీకు రాకపోతే కనుక మేము ఫాలో అప్ చేస్తాం. పోస్టల్ అయితే మాత్రం ఒకవేళ ఇన్ కేస్ ఒక వంద పార్సిల్స్ మేము పోస్ట్ ఆఫీస్కి పంపిస్తే ఏదైనా ఒకటి రెండు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అది మీకు రీచ్ అవుతుంది. కాకపోతే మీరు వెళ్ళి మీ పోస్ట్ ఆఫీస్లో అడిగి తీసుకోవాల్సి వస్తుంది. ఎట్లాగో రూరల్ ఏరియాస్కే పంపిస్తాం, అంటే నియర్ బై ఉంటుంది కాబట్టి మీరు మీకు కష్టంగా కూడా ఏమి అనిపించదని అనుకుంటున్నాను.
ఒకసారి ఒకసారి అది ప్యాక్ ఫోటో చూపిస్తే వాళ్ళు మీకు పార్సల్ ఇచ్చేస్తారు. ప్యాక్ ఓపెన్ చేసే వీడియో తప్పకుండా తీసుకోండి. డ్యామేజ్ ఉంటుంది అని కాదు, ఒకవేళ ఉంది అనుకోండి, మీరు మనీ వన్ రూపీ కూడా లాస్ అవ్వకుండా ఉండాలి అంటే ఆ ప్యాక్ వీడియో మాకు పంపించారనుకోండి, అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాం. కంపల్సరీ ప్యాక్ వీడియో అయితే ఉండాలి. Okay, love you all, thank you.